Welcome to N S R news. Medchal జిల్లా కుషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ మరియు సెర్వికల్ క్యాన్సర్ను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సింగరెడ్డి శిరీష రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిగ్రస్తున పడ్డ రోగుల బాధలు వర్ణనాతీతం అన్నారు. క్యాన్సర్ వల్ల డబ్బులు, మనిషి పోతారన్నారు. క్యాన్సర్కు ఇప్పటికీ మందు లేదన్నారు. ఈ క్యాన్సర్ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నారు. క్యాన్సర్ పట్ల వైద్యులు, నర్సులు, సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. మీ సమస్యలు ఏమి ఉన్నా నాకు చెప్పాలని ఈటెల రాజేందర్ ప్రజలకు సూచించారు. కాలికి ముళ్ళు ఇరిగితే పన్నుతో చికిత్స చేసేవాడే నిజమైన రాజకీయ నాయకుడు అన్నారు. ప్రజలకు అవసరమైనవి విద్య, వైద్యం అని వీటిని ప్రభుత్వాలు ఉచితంగా ప్రజలకు అందించాలని కోరారు. ఆసుపత్రులలో నిరంతరం వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది ప్రజలకు చేసే సేవ అలాగే కరోనా సమయంలో వారి కృషి ఎంతో గొప్పది అన్నారు. వైద్యో నారాయణ హరి అన్నట్లు రాబోయే రోజుల్లో వైద్యులకు మంచి రోజులు వస్తాయని ఎంపీ ఈటెల రాజేందర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
గారికి, ఎమ్మెల్యే గారికి కూడా నమస్కారం. ఇది అన్- ఇది టెస్టింగ్ అనేది మన ఆడవారికి చాలా ఇంపార్టెంట్. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ గారికి, అలాగనే స్టేట్ ప్రెసిడెంట్ గారికి, బీజేపీ మహిళా ప్రెసిడెంట్ గారికి, మీ అందరు కూడా నమస్కారం చేస్తూ, ఈరోజు ఈ పిహెచ్సి సెంటర్కి ఏదైతే స్కానింగ్ డిటెక్టివ్ ఏదైతే తీసుకొచ్చిండో రాజేందర్ అన్న, చాలా సంతోషం అన్న. మీరు ఇట్లాంటివన్నీ మా కాన్స్టిట్యున్సీకి చేయాలి, ఇంకా కూడా చాలా వర్కులు కూడా ఇప్పించాలన్న. ఎందుకంటే మీరంటే కనీసము సొసైటీలో కానీ ఆఫీసర్లు కానీ అందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇచ్చి ఏదైనా పని చేస్తారు. ఎందుకంటే మీరు సీనియర్ మోస్ట్ కాబట్టి, మీరు అన్ని ఉద్యమం నుంచి వచ్చారు కాబట్టి అందరు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. మీరు చెప్తే ఫోన్ చేస్తే కూడా అందరు రెస్పాన్స్ చేస్తారు. ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే మా ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు కూడా మీతోటే ఉన్నారన్న. వాళ్ళు కూడా అది కానీ వాళ్ళు కూడా అందరు కూడా ఎలక్షన్లు అప్పుడే మాకు పార్టీలు, దాని తర్వాత మనం అందరం కలిసి పనిచేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ అన్నీ కూడా పార్టీలు పక్కకు పెట్టి పనిచేస్తామని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్న మొన్న కొన్ని వర్కులు కూడా ఇప్పించడం జరిగింది. అంటే ఇంకా శాంక్షన్ కాలేదు, శాంక్షన్ వస్తూ ఉన్నాయి ఇప్పుడు ఇంకా కూడా. ఎందుకంటే ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో చాలా ఒక పిహెచ్సి సెంటరే కాదు, ఇంకా చాలా హాస్పిటల్స్ కానీ చిన్న చిన్న బస్తీ దవాఖాన్లు ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉన్నాయన్న. మీరు లాస్ట్ టైం మీరు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని జరిగినాయి. ఇప్పుడు కూడా కొద్దిగా మీరు దృష్టి పెడితే ఏంటంటే ఆఫీసర్లు వింటారు, మినిస్టర్లు కూడా వింటారు. కాబట్టి దయచేసి మాకు అందరు కూడా మా కాన్స్టిట్యున్సీ వైపు చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే నేను కూడా కంటిన్యూగా రోజు కూడా తిరుగుతానన్నా. నేను తిరుగుకుంటా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా అందరినీ కూడా టేక్ కేర్ చేస్తాను. నేను ఎక్కువ మటుకు మన కాన్స్టిట్యున్సీలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్ పోని ఎక్కడ పోయినా వాళ్ళకు కాలేజీలు కానీ స్కూల్ సీట్లు కానీ ఇట్లాంటి ఏదైనా కూడా నేను సోషల్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నేను సోషల్ వర్క్ చేస్తూ ఈరోజు స్టేట్లో ఎక్కడ కూడా లేదు ఎంబీబీఎస్ ఎవరికైతే ర్యాంకు, బీడిఎస్ ఎవరికైనా ర్యాంక్ వస్తే ఐదేళ్ల ఫీజు కడుతున్నానన్నా. మీరు కూడా ఎవరైనా ఉంటే కూడా పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా ఫీజు పే పే చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ అంటే ఇక్కడ సాల్వ్ కానీ ఏమైనా ఉన్నా కూడా నా దృష్టికి తెస్తే తప్పకుండా నేను నా ద్వారా నేను హెల్ప్ చేస్తానని చెప్పి కోరుకుంటూ మిగతా వాళ్ళకి కానీ ఇండియన్ వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. ఇట్లాంటి అన్ని ప్రోగ్రామ్స్ మీరు అన్ని ఇంకా కొద్దిగా హెల్ప్ చేయాలన్నా మీరు అందరు కూడా. Thank you lot.
లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలి, వాడికి నెలకు ఫీజులు కట్టాలి. ఇట్లా ఎంత సఫర్ అవుతుందంటే మామూలు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, పళ్ళు అమ్ముకుంటోళ్ళు, ఆటో నడుపుకుంటోళ్ళు, కంపెనీలో పనిచేసేటోళ్ళు కూడా మా బతుకంతా అయిపోయింది, కనీసం మా పిల్లలైనా గొప్పగా ఉండాలి, గొప్పగా చదువుకుంటే చూసి మురవాలని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకి పాపం లక్షల రూపాయలు అప్పుల పాలై చదివిస్తుంది కానీ ఏమి లేదు. ఇవాళ మా డాక్టర్లు ఉన్నారు. మా డాక్టర్లు ఇవాళ నేను మొన్న కూడా చెప్పి నేను ఎప్- నాకు ఒక స్థిరమైన అభిప్రాయం ఏంటంటే అందరికంటే క్లాసులో బాగా చదివే పిల్లలు ఎవరు ఎటు ఏం చదువుతారంటే డాక్టర్ చదువుతారు, గుర్తుపెట్టుకో. ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎటు ఏం చదువుతారంటే డాక్టర్ చదువుతా అంటారు, తర్వాతనే మిగతా అంటారు. డాక్టర్ అయిన తర్వాత ఐఏఎస్ గురించి ఆలోచిస్తారు, డాక్టర్ అయిన తర్వాత ఐపీఎస్ గురించి ఆలోచిస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాలుగేళ్ళు చదివిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం వాళ్ళకు ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు కూడా ప్యాకేజ్ ఉంటుంది, కోటి రూపాయల ప్యాకేజ్ ఉంటుంది పర్ యానం. కానీ మా డాక్టర్కి ప్యాకేజ్ ఇలా పది లక్షలు కూడా లేదు మా డాక్టర్ ప్యాకేజ్. నిన్న మొన్న దాకైతే నలభై వేలు నేను ఉన్నప్పుడు, ఇప్పుడు అరవై వేలు అయింది. ఎంత అయింది? ఎనభై వేలు అయిందా? ఆ? కాంట్రాక్ట్ డాక్టర్కి యాభై వేలు అంటే ఐదున్నర సంవత్సరం చదువుకోవాలి, మళ్ళీ పీజీ చదువుకోవాలి, ఇవాళ డాక్టర్కి ఇచ్చే అంటే పన్నెండు ఐదులు అరవై అంటే ఆరు లక్షల రూపాయలు ప్యాకేజ్ చేస్తారు. ఎంత దీనం అంటే అందరికంటే కూడా అంటే టాపర్స్ బాగా చదువుకున్న వాళ్ళు వైద్యో నారాయణో హరి అని చెప్పి ఎవరైతే మనం భగవంతుతో సమానం చూస్తామో ఇలా సాఫ్ట్వేర్ బిగినింగ్లో ఉన్న జీతాలు కూడా మా డాక్టర్లు లేవు. మేము కొట్లాడ పెట్టుకునేది తప్పకుండా ఎన్నడో ఒకనాడు డాక్టర్లకు మంచి రోజులు వస్తాయని చెప్పి భావిస్తున్నాం. ఈ డిపార్ట్మెంట్కి ఇలా ఎంత మనం అనుకుంటాం డాక్టర్ చదువుకుంటప్పుడే అదంతా, కానీ ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ పడి హాస్పిటల్ పడిన తర్వాత ఆ వార్డులలో పోతే మనమే ముక్కు మూసుకొని పోతాం, మనం ముక్కు మూసుకొని పోతాం. కానీ వాళ్ళు మాత్రం పది గంటలు పన్నెండు గంటలు అదే హాస్పిటల్లో పని చేయాలి, వాళ్ళు పని చేయాలి అంటే వాళ్ళు ఎంత త్యాగం చేయాలో మాకు ఒకసారి అర్థం చేసుకోండి. మా స్టాఫ్ కావచ్చు, మా శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, ఇవాళ మొన్న మేము కరోనా వచ్చినప్పుడు అందరి ఇళ్ళకు పరిమితం అయిపోయింది, మొత్తం కంపలే వేసుకున్నారు, గోడలే కట్టుకున్నారు. మొత్తం కరోనా వచ్చిందట మా వాడకు రావద్దని చెప్పి ముళ్ళ కంపలు వేసుకున్నారు, గోడలు కట్టుకున్నారు. కానీ గా టైంలో కూడా మా మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ మా ఆశా వర్కర్స్, మా హెల్త్ స్టాఫ్ వాళ్ళ ఇళ్ళకి పోయి ఇలా ట్రీట్మెంట్ ఇచ్చే సందర్భాన్ని మనం మర్చిపోవద్దు. అంటే త్యాగం లేనికుండా ఈ డిపార్ట్మెంట్ లేదు, మనకు త్యాగం లేకుండా మన డిపార్ట్మెంట్ లేదు. మనం చూస్తాం ఎన్నెన్ని రకాలు. కాబట్టి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండేది మా హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి, మా డాక్టర్లు కాబట్టి. డాక్టర్లు అయ్యో మిమ్మల్ని గౌరవిస్తలేరు, సమాజం మా మా కృషిని గుర్తిస్తలేరు అనుకుండొచ్చు, కానీ ఆపద వచ్చినప్పుడు తప్పకుండా గుర్తిస్తారమ్మా. మంచిగా పని చేయండి. పేదలకు మీరు చేసేది, మీకు ఉన్నోళ్ళు ఎవరు రారు మీ దగ్గరికి. ఇవాళ Telangana diagnostic diagnostic centres open చేసినాం, ఎందుకంటే ఎర్లీ డిటెక్షన్ కోసం. టెక్నాలజీ పెరిగింది, అనేక రకాల మందులు వచ్చినాయి, కానీ ఇప్పటికీ అందుబాటులో లేవు. ఎర్లీ డిటెక్షన్ లేదు, ల్యాబ్స్ అక్కడ పనిచేయవు, దానికి కావాల్సినటువంటి సబ్ అవి అందక ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇలా మీకు మీ మామగారే ఉన్నారు మంత్రి గారు, కాబట్టి పోయి చెప్పండి. ఇది చాలా ఇది పట్టించుకుంటేనే నడిచే డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా నేను కూడా వాళ్ళతో మాట్లాడతా అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.